పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము నక్షత్ర పరిజ్ఞానంలో భాగంగా మృగశిర నక్షత్రంలో జన్మించినటువంటి వారి యొక్క సెకండ్ పార్ట్ వీడియో, వారికి ఎటువంటి విద్యలో వారికి అనుకూలంగా ఉంటుంది, ఎటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలు చేయాలి, వారి నివాసం ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి విషయాలు తెలుసుకుందాం. ఈ వీడియో చూడడానికంటే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే మీకు బెల్ సింబల్ కనిపిస్తుంది, బెల్ సింబల్ కూడా టచ్ చేయండి. ఇక్కడ మృగశిర నక్షత్రంలో జన్మించినటువంటి వారికి విద్య ఏ విధంగా ఉంటుందంటే, మృగశిర నక్షత్రము నక్షత్రాధిపతి కుజుడు. ఈ మృగశిర నక్షత్రంలో ఉండేటటువంటి మొదటి రెండు పాదాలు వృషభ రాశిలోను, తర్వాత రెండు పాదాలు మిథున రాశిలోను ఉన్నాయి కాబట్టి వీరి మీద బుధుడు, శుక్రుడు మరియు కుజగ్రహాల యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వారికి వైద్య రంగంలో కానీ ఇంజనీరింగ్ విద్యలో కానీ వీళ్ళు ఎక్కువగా రాణిస్తూ ఉంటారు. ముఖ్యంగా చెప్పాలంటే మొదటి రెండు పాదాలలో జన్మించినటువంటి వారు ఇంజనీరింగ్లోను, తరువాత రెండు పాదాలలో జన్మించినటువంటి వారు వైద్య వృత్తిలోనూ బాగా రాణిస్తారు. ఈ నక్షత్రానికి శుక్రుడు, బుధుడు మరియు కుజుడు, చంద్రుడి యొక్క కారకత్వాలు కూడా ఉన్నటువంటి కారణం చేత వీళ్ళకి ఇంజనీరింగ్తో పాటు ఇంజనీరింగ్, కంప్యూటర్స్, కళలు, ఫైన్ ఆర్ట్స్ వంటి వాటిలో వీళ్ళు ఎక్కువగా శ్రద్ధ చూపిస్తూ ఉంటారు, ఎక్కువగా ఇంట్రెస్ట్ పెడుతూ ఉంటారు. ఇది మాత్రమే కాకుండా బుధ శుక్ర గ్రహాల యొక్క ప్రభావం కూడా ఉన్నటువంటి కారణం చేత ఎవరైనా సరే ఒక మంచి బిజినెస్ మ్యాన్గా కనుక రూపాంతరం చెందాలంటే, మారాలి అంటే బుధుడు మరియు శుక్రుడు రెండు గ్రహాల యొక్క అనుగ్రహం ఎవరి మీద అయితే ఉంటుందో, ఆ రెండు గ్రహాల యొక్క అనుకూలత ఎవరి మీద అయితే ఉంటుందో వారు పూర్తిగా ఒక పర్ఫెక్ట్ బిజినెస్ మ్యాన్గా అవతరిస్తారు. కాబట్టి ఈ మృగశిర నక్షత్రంలో జన్మించినటువంటి వారి మీద బుధ శుక్ర గ్రహాల యొక్క ప్రభావం కూడా ఉన్నటువంటి కారణం చేత వీళ్ళు పర్ఫెక్ట్ బిజినెస్ మ్యాన్గా మార్పు చెందడానికి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. దాంతో అంటే వ్యాపార సంబంధమైనటువంటి నిర్వహణ వీరికి చాలా బాగుంటుంది. ఆ వ్యాపారానికి సంబంధించినటువంటి విషయాలలో వీరికి ఎంబీఏ కానీ సిఏ కానీ మొదలైనటువంటి విద్యల్లో వీళ్ళు బాగా నేర్చుకుంటారు, బాగా వాటిలో పట్టు సాధిస్తూ ఉంటారు. ఏదైనా సరే మృగశిర నక్షత్రంలో జన్మించినటువంటి వారు కనీసం రెండు నుంచి మూడు డిగ్రీలు కూడా పొందే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. అంటే ఇంజనీరింగ్తో పాటు ఎంబీఏ చదవటం వంటివి కూడా చేస్తూ ఉంటారు. ఆ తర్వాత మరి వీరి యొక్క వృత్తి ఏ విధంగా ఉంటుంది, ఉద్యోగం ఎలా ఉంటుంది, వ్యాపారం ఎలా ఉంటుంది కనుక పరిశీలిస్తే వీరికి ఈ నక్షత్రాధిపతి కుజుడు కాబట్టి నిర్వహణ సామర్థ్యం అనేటటువంటి చాలా ఎక్కువగా ఉంటుంది వీళ్ళలో. అంటే ఒక గ్రూప్ లీడర్స్గా కానీ, బ్రాంచ్ మేనేజర్స్గా కానీ, ఒక టీమ్ లీడర్స్గా కానీ ఒక ప్రఖ్యాతి అంటే పేరు ప్రతిష్టలు వహిస్తూ ఉంటారు. అలాగే వైద్య రంగంలో కానీ, ఫార్మా రంగంలో కానీ, ఉద్యోగులుగా కానీ, జ్యోతిష్యులుగా కానీ, ఉపాధ్యాయులుగా కానీ, ట్రావెల్ ఏజెంట్స్గా కానీ, లేకపోతే ఈ జర్నలిజంలో కానీ మొదలైనటువంటి వాటిలో వీళ్ళు ఎక్కువగా బాగా రాణిస్తూ ఉంటారు. వ్యాపారం విషయానికి కనుక వచ్చినట్లయితే ఈ ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వారికి టైలరింగు, గార్మెంట్స్, ఎరువులు, పురుగు మందులు, ఫ్యాన్సీ స్టోర్సు, పళ్ళు, రిటైల్ వ్యాపారాలు అనేటటువంటి బాగా లాభిస్తూ ఉంటాయి. మరి ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వారికి ఏ ప్రదేశంలో, ఏ ప్రాంతంలో వీరికి నివాసం అనుకూలంగా యోగదాయకంగా మారుతుందంటే ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వారికి పట్టణంలో, సహజంగా పల్లెటూళ్ళలో కన్నా కూడా పట్టణంలో ఉండటానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. పట్టణంలో కూడా జనరల్గా మృగశిర నక్షత్రంలో జన్మించినటువంటి వారికి వారికి వృత్తి కూడా పట్టణాలకు దగ్గరలో ఉండేటటువంటి విధంగానే ఉంటుంది. కాబట్టి పట్టణంలో జీవించడం చాలా ఇష్టం వీరికి. పట్టణాలలో కూడా వాయువ్య ప్రాంతాల్లో వీరు బాగా పట్టణానికి వాయువ్య భాగంలో అంటే నార్త్ వెస్ట్ భాగం కార్నర్స్లో వీరికి ఎక్కువగా కలిసి వస్తూ ఉంటుంది. ఇవి మృగశిర నక్షత్రానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, నివాసం అనేటటువంటి విషయాలు. మనం మన తర్వాత వీడియోలో ఈ నక్షత్రం వారికి ఎటువంటి అనారోగ్య సమస్యలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి, ఈ నక్షత్రంలో స్త్రీలు కనుక, అమ్మాయిలు కనుక రజస్వల మెచ్యూర్ కనుక అయితే ఎటువంటి దోషాలు ఏర్పడుతూ ఉంటాయి, ఆ తర్వాత వీరి యొక్క ఆహారం ఏ విధంగా ఉంటుంది, వీరి యొక్క పరిహారం ఏ విధంగా ఉంటుంది, ఈ విషయాలన్నీ కూడా మనం మన తర్వాత వీడియోలో తెలుసుకుందాం. Narayana Sastry astrology ఛానల్ వీక్షించినందుకు ధన్యవాదాలు.